అందరికీ నమస్కారం అండి. Tularashi జాతకులు ఆగస్టు నాలుగవ తేదీ అమావాస్య తర్వాత ఈ Tularashi వారికి అతిపెద్ద గండమైతే పొంచి ఉంది. తస్మాత్ జాగ్రత్త. ఈ యొక్క గండం నుంచి తప్పించుకోవాలంటే ఖచ్చితంగా మీకు భగవంతుని సాయం కావాలి. పరిస్థితులు చాలా వరకు కూడాను విషపు కూరల్లాగా మిమ్మల్ని వెంటాడబోతున్నాయి. మీరు తగిన జాగ్రత్తలు తీసుకోకపోతే కనుక వారి ప్రమాదాన్ని అయితే చవిచూడబోతున్నారు. శత్రువులు మీ మీద విజృంభించబోతున్నారు. కాలం అస్సలు కూడా కలిసి రాలేదు. ఈ పరిస్థితుల్లో మీరు ఎలా ఉండాలో, ఏ పని చేయాలో, ఈ పరిస్థితుల నుంచి బయటపడాలంటే ఏ దేవతారాధన చేయాలో, ఏ పరిహారాలు మీరు పాటిస్తే ఫలితాలు కలుగుతాయో, ఇలాంటి పూర్తి వివరాలన్నీ కూడా మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అయితే ఫ్రెండ్స్, వీడియోని పూర్తిగా చూడండి, అప్పుడే మేము ఏం చెప్తున్నామో మీకు అర్థమవుతుంది. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి. మీ లైక్ మాకెంతో ఎంకరేజింగ్ అండ్ సపోర్టింగ్గా ఉంటుంది. శ్రీ కొమరవెల్లి మల్లన్న స్వామి జ్యోతిష్యాలయం. మీరు అనుకున్న పనులు కాక సమస్యలతో బాధపడుతున్నారా? అయితే సిద్ధాంతి గారిని సంప్రదించండి. మీకు ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్తారు. భార్యాభర్తల సమస్యలు, ప్రేమ సమస్యలు, అనుకున్న పనులు కాకపోవడం, వ్యాపారంలో నష్టం రావడం, డబ్బు సమస్యలు, మనమంటే గిట్టని వారు మనపైన చెడు చేయడం, మనశ్శాంతి లేకపోవడం, వ్యవసాయంలో నష్టం రావడం, ఆరోగ్యాలు బాగోలేకపోవడం, ప్రేమ సమస్యలు, తీరని సమస్యలకు ప్రత్యేకమైన పూజలు చేసి యంత్రాలు, తాయెత్తులు ఇవ్వబడును. ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా దూరంలో ఉన్నవారికి ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. Phone number double eight nine double seven four one seven double six. ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే Tularashi. ఈ రాశి రాశి చక్రంలో ఏడవ రాశి. చిత్త నక్షత్రం మూడు నాలుగు పాదాలు, స్వాతి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, విశాఖ నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాల కింద జన్మించిన వారు తులారాశికి చెందుతారు. ఈ రాశికి అధిపతి శుక్రుడు. అయితే Tularashi వారి జాతకులు ఈ అమావాస్య తర్వాత ఖచ్చితంగా మీ జీవితం అయితే ఈ విధంగానే మార్పు చెందబోతుంది. మీరు చాలా చాలా అప్రమత్తంగా ఉండండి. ఇది పరీక్షా సమయం. ఈ సమయంలో మీరు ఏది చేద్దామనుకున్నా కూడా కలిసి రాకపోవడం, దరిద్రం మిమ్మల్ని వెంటాడబోతుంది. మీకు ఎన్నో రకాల ఆటంకాలు, ఆటుపోట్లు ఎదురుకాబోతున్నాయి. మీరు చాలా చాలా విషయాలను బట్టి, పరిస్థితులను బట్టి ఆచితూచి వ్యవహరించాలి. ఎవరిని కూడా గుడ్డిగా అయితే అస్సలు నమ్మకూడదు. మీకు ఇటువంటి పరిస్థితులు కలగడానికి గల కారణం చూస్తే మీకు నరదిష్టి ప్రభావం అనేది ఎక్కువగా ఉండడం వల్ల ఇలా జరుగుతుంది. ఇది ఎంతటి తీవ్రమైనటువంటి దిష్టి అంటే మిమ్మల్ని అస్సలు కూడా మీలాగా ఉండనీయదు. మీలో చాలా వరకు కూడా అశాంతి చెలరేగుతుంది. మీ పనుల్లో కూడా ఆటంకాలు కలుగుతూ ఉంటాయి. ఆరోగ్య సంబంధిత విషయాల్లో కూడా ఎన్నో రకాల ఇబ్బందులు ఒకదాని వెంబడి ఇంకొకటి ఇలా ఇబ్బంది పెడుతూనే ఉంటాయి. అన్ని రకాల బాధలు మిమ్మల్ని ఒక్కసారిగా ముంచెత్తుతాయి. మీరు ఆత్మస్థైర్యాన్ని మాత్రం కోల్పోవద్దు. భగవంతుని ఆరాధన చేయడం మాత్రం మర్చిపోవద్దు. అయితే ఈ రాశి జాతకులు ఇంతటి ఇబ్బందుల్లో పడిపోవడం వల్ల మీకు ఒక గండం కూడా పొంచి ఉంది. ఆ యొక్క గండం నుంచి మీరు తప్పించుకోవాలంటే గనక ఖచ్చితంగా మీ జాగ్రత్తలో మీరు ఉండాలి.
ఆ యొక్క గండం ఏంటి అంటే గనక నమ్మక ద్రోహం. మీరు మానసికంగా చాలా డీలా పడిపోతారు, కృంగిపోతారు. మీరు నమ్మిన వ్యక్తులే మిమ్మల్ని మోసగిస్తే ఎంతటి నష్టం కలుగుతుందో అంత మానసిక నష్టం కూడా కలుగుతుంది. మీరు నమ్మిన వ్యక్తులే మిమ్మల్ని నట్టేట ముంచేయబోతున్నారు, మోసగించబోతున్నారు. ఎన్నో ఏళ్ల నుంచి ఇది జరుగుతుంది. కానీ ఈ రోజుల్లో మీకు ఈ విషయం అనేది తెలుస్తుంది. ఎందుకంటే భారీ నష్టం ఈ అమావాస్య తర్వాతే మీకు సంభవించబోతోంది. పూర్వాపరాలు పరిశీలిస్తే గనక ఎవరు మిమ్మల్ని మోసం చేశారో ఈ రోజున అవగతమవుతుంది. వారి విషయంలో మీరు పెట్టుకున్న ఆశలన్నీ కూడా అడియాశలైపోతాయి. మీ నమ్మకాన్ని వమ్ము చేస్తారు. వ్యాపారంలో భారీ భారీ నష్టాలు కూడా చూడాల్సి వస్తుంది. మీరు చేసిన తప్పిదం ఏంటి అంటే గనక ఈ వ్యాపార సంబంధిత లావాదేవీలు కావచ్చు, మీ ఆలోచనలు కావచ్చు, ఇలా వీటిని వారితో పంచుకోవడమే. ఏది చేద్దాము అన్నా ఏది చేయకూడదు అన్నా మీరు వారిని అడగడం, మీ గురించి అన్ని విషయాలు వారికి చెప్పడం, ఇదే మీరు చేసిన పెద్ద తప్పు. అందరూ మనవారే అని అనుకోవడంలో తప్పులేదు, కానీ మంచి చెడు రెండూ ఉంటాయి కదా. ఇలా ఈ సమయంలో మీరు మీ రహస్యాల్ని ఎవరికి కూడా చెప్పకూడదు. ఎంత మనవారు అయినా కూడాను ధనం మూలం ఇదం జగత్ అంటారు పెద్దలు. ధనం ఎవరినైనా ఏ విధంగానైనా మార్చేస్తుంది. కాబట్టి ఈ ఆధునిక కాలంలో నమ్మిన వ్యక్తులను మాత్రమే మోసగించడం చాలా సులువైపోయింది. బంధాలకు, బంధుత్వాలకు, మిత్రత్వానికి పెద్దపీట వేయడం లేదు. ఇప్పటి పరిస్థితుల్లో ధనానికి మాత్రమే పెద్దపీట వేస్తున్నారు. మీరు ఈ రోజుల్లో ఈ విషయాన్ని తెలుసుకుంటారు, కానీ తెలుసుకునే లోపే అంతా జరిగిపోతుంది. వ్యాపారంలో ఊహించని నష్టం కలుగుతుంది. అప్పుల ఊబిలో కూరుకుపోతారు. వ్యాపారంలో భారీ నష్టాన్ని చూడాల్సి వస్తుంది. షేర్ మార్కెట్లో ఉన్నవారు ఈ రోజుల్లో దివాలా తీస్తారని చెప్పుకోవచ్చు. మీరు చేసేటటువంటి మంచి అంతా కూడా పోతుంది. జనాలకు ఈ రోజున మీరు చేసిన చెడు మాత్రమే కనిపిస్తుంది. అందరూ మిమ్మల్ని అవమానిస్తారు. మీరు చెప్పే మాటలను వారు ఏమాత్రం లక్ష్య పెట్టరు. దాదాపు ఇప్పుడు ప్రతి కుటుంబంలో అదే పరిస్థితి కనిపిస్తుంది. మీరే మోసం చేశారు అన్నట్లుగా అందరూ ఈ రోజున మిమ్మల్ని, మీ యొక్క మాటను కూడా అస్సలు కూడా లెక్క చేయరు. మీ ఉద్యోగ జీవితంలో మిమ్మల్ని ఎవరో మోసం చేయడానికి ప్రయత్నిస్తున్నారు. ఇలా మీకు భారీ నష్టమే కలగబోతుంది. కానీ ఆ యొక్క నష్టం మీ వల్లే వాటిల్లింది అన్నట్లుగా అందరూ అనుకుంటూ ఉంటారు. మీ పేరే పైకి వినిపిస్తుంది. ఈ రోజున మీరు చాలా వరకు కూడా కృంగిపోతారు. నిందలు మీపై మోపే ప్రయత్నం కూడా చేస్తారు. మీరు ఏ పని చేద్దామనుకున్నా కూడా ఈ రోజుల్లో కలిసి రాదు. కాబట్టి మీరు మౌనంగా ఉండండి, ఓర్పుగా ఉండండి. ఎప్పటికైనా నిజమే బయటికి వస్తుంది, న్యాయమే బయటికి వస్తుంది.
ఇవాళ మిమ్మల్ని చీదరించిన వారు సైతం ఖచ్చితంగా నిజం తెలుసుకున్న తర్వాత అమితంగా మీపై ప్రేమను కూడా చూపిస్తారు. మీరు పడిన కష్టాన్ని కూడా వారు అర్థం చేసుకుంటారు. మీరు సన్నిహితులతో జాగ్రత్తగా ఉండండి. ఇక నుంచి మిత్రులతో అయినా సన్నిహితులతో అయినా ఎవరికైనా కూడాను మీ యొక్క ఆలోచనలను, మీ యొక్క రహస్యాలను ఎవ్వరికి కూడా తెలియజెప్పకూడదు. ఎందుకంటే అంటే మోసం చెయ్యాలి అనుకునేవారు మీ యొక్క ప్రతి అడుగడుగును కూడా గమనిస్తూనే ఉంటారు. శత్రువుల విషయంలో ముచ్చెమటలు పట్టించిన Tularashi జాతకులు చాలా వరకు కూడాను ఈ అమావాస్య తర్వాత ఇలా ఉండలేకపోతారు. మీకు ఎన్నో రకాల ఆటంకాలు, ఆటుపోట్లు ఎదుర్కోబోతున్నాయి. మీరు చాలా పరిస్థితులను బట్టి, విషయాలను బట్టి ఆచితూచి వ్యవహరించాలి. Tularashi వారి జాతకులు మీరు ఖచ్చితంగా చేయాల్సింది ఒకటి ఉంది. అది ఏంటి అంటే గనక భగవంతుణ్ణి ఆరాధించండి. భగవంతునికి అసాధ్యమైంది ఏదీ లేదు. మీ కులదైవాన్ని లేదా ఇష్టదైవాన్ని ఖచ్చితంగా వేడుకోండి. అప్పుడే ఇలాంటి పరిస్థితుల నుంచి బయటపడతారు. ఈ అమావాస్య తర్వాత మీరు దేవాలయ సందర్శనం చేయాలి. భగవంతునికి మీ యొక్క కష్టాలను విన్నవించుకోండి. మీ యొక్క బాధను తెలియపరచండి. భగవంతునికి తప్ప ఎవ్వరికీ మీ యొక్క బాధ అనేది అర్థం కాదు. ఇంతటి విపత్కర పరిస్థితులు మీ యొక్క గ్రహరీత్యా కలగబోతున్నాయి. కాబట్టి ఈ అమావాస్య తర్వాత ఖచ్చితంగా భగవంతుని నామస్మరణ చేయండి. సో ఫ్రెండ్స్, చూసారు కదా, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో Tularashi వారు ఎవరైనా ఉంటే కనుక వెంటనే వీడియోని వారికి షేర్ చేయండి. అలాగే ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వారు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి.